బాబాయ్, ఈ వయసులో అంటే కష్టపడి కష్టపడి ఇంకా కష్టపడుతూనే ఉన్నారు కాదంటలా, కానీ ప్రభుత్వం నుంచి కూడా ఆసరా ఉండాలనే ఉద్దేశంతో ఈ సామాజిక పెన్షన్లు తీసుకొచ్చారు.
అదే అవును
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో 3000 4000 చేస్తానన్నాడు, వస్తున్నాయా బాబాయ్?
అన్నారు.
అవన్నీ వస్తున్నాయా?
వస్తాను వస్తాను బాబు, వస్తాను.
వస్తున్నాయా? ఈరోజు పెన్షన్ ఎన్ని గంటలు తీసుకున్నారు మీరు?
5ంటికి
ఉదయాన్నే తెల్లవారుజాము
తెల్లారి ఫోన్ చేశారు, వెళ్ళాను, తెచ్చుకున్నాను.
5 గంటలకు వెళ్ళి తీసుకొచ్చుకున్నారు.
తెచ్చుకున్నాను.
సో ఎట్లా బాబాయ్, అంటే ఈ ఖర్చు దేనికి ఉపయోగపడతాయి అంటావు ఈ 4000 పెన్షన్ ఖర్చు డబ్బులు?
దేనికి? మందులకి, మరి మా తిండికి అంతే బాబు. మరి ఏం ఖర్చు అంత అది.
అంటే చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చేస్తున్నాడంటావా?
చేస్తానులే.
చూసావు ఈ రెండు నెలల పరిపాలన ఎలా ఉందంటావు?
ఫస్ట్లోనూ 7,000 ఇచ్చారు, ఇప్పుడు 4,000 ఇచ్చారు, అంతే.
3000 నుంచి 4000 చేశారు.
ఇస్తాను, పర్లే.
సో అంటే ఆయన చెప్పినట్టుగా ప్రతి పేదవాడికి కూడా ఖచ్చితంగా 1వ తారీఖే పొద్దున్నే వెళ్ళిపోయి పెన్షన్ ఇవ్వాలి అనే ధోరణిలో ఆయన ఉన్నాడు. 24 గంటల్లో పెన్షన్ అందరికి ఇవ్వాలని చెప్పి చెప్పాడు.
అదేలే.
వస్తున్నాయి అందరికి కరెక్ట్గా?
వస్తాను వస్తాను బాబు, వస్తాను.
చూసావా నువ్వు పక్కన వాళ్ళకి కూడా చూసావా?
అంటే మొత్తం నేను ఉన్నప్పుడు నలుగురు ఐదుగురు వచ్చారు ఎంతవరకే. మరి తగ్గిన వాళ్ళు మనకు తెలియదు.
ఎక్కడ మీ గ్రామం? ఎక్కడ?
పంచాయతీ ఆఫీసు
పంచాయతీ ఆఫీసు. ఏ ఊరు మీది?
చోడవరం.
చోడవరం. సో అంటే ఈ 2 నెలల పరిపాలన చూసావు బాబాయ్, జగన్ గారేమో 250 250 పెంచుకుంటా వచ్చాడు. అదేమంటే ఆటో వాళ్ళకి ఇచ్చాను, మంగళ వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చాను అని చెప్పి అన్నాడు. అది మంచిదా లేకపోతే ఇట్లా ఎవరైతే పని చేసుకోలేని వాళ్ళు ఉంటారు వాళ్ళకి?
పని చేసిన వాళ్ళకి ఇస్తేనే మంచిది. ఆటో వాళ్ళకి వాళ్ళు ఎక్కడైనా తెచ్చుకుంటారు, మొన్నటి తేలేం కదా.
అవును అవును
నువ్వు పిలిస్తే నీ కూలు నీ ఆపద లేదు.
అవును.
అదేంటి బాబు,
ఇప్పుడు ఆటో రూపాయి లేకుండా ఎక్కించుకుంటారు మనల్ని, క్రాప్ చేస్తారా?
ఎక్కించుకోడుగా, రాపు చేయడు, రైలు
డబ్బులు ఇవ్వకుండా క్రాప్ చేస్తారా? పోనీ బట్టలు గుడ్డి పెడతారా?
ఏది ఉండదు.
మరి వాళ్ళకి అవసరమా బాబాయ్ 10,000 10,000 అప్పుడు ఆయన ఇచ్చాడు.
అప్పుడు ఇచ్చాడంటే దండగేగా, మరి ఏం చేస్తాము అది.
సో పెద్దవాళ్ళకే ఇవ్వాలి, ఎవరైతే పని చేసుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇస్తే ఉపయోగం.
వాళ్ళకి ఇవ్వాలి బాబు.
బాగానే ఉందంటావు పరిపాలన? బాగానే ఉందా?
పర్లే పర్లే, బాగానే ఉంది.
250 250 పెంచుకుంటూ వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకేసారి 1000 రూపాయలు పెంచడం ఇలాంటి పెద్దవాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుద్ది అనుకుంటా?
బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు పని చేయలేనటువంటి వాళ్ళకి కాస్త మరి ఇంటి దగ్గర ఇప్పుడు ఈ పెన్షన్ అనేది ఉంటే కదా పిల్లలు కూడా కాస్త ఇచ్చారు అనేది చూస్తారు.
ఎందుకని అంటారు? అవును అవును.
జాగ్రత్తగా మంచిగా ఉంది. ఒకసారి 1000
ఈ రోజుల్లో పెద్ద పిల్లల్ని పెంచి కష్టపడి పోషించి పెద్ద చేసిన వాళ్ళు ఈ
అందరూ చూసేవాళ్ళు లేరుగా, అందరూ చూసేవాళ్ళు లేరుగా. ఇవన్నీ ఆధారం చేసుకుని ఇప్పుడు కొడుకు మన కొడుకైనా కోళ్ళ చూడాలిగా.
అవును.
ఆ కోడలు అనేది కాస్త ఆశతో మా మామ ఏదో ఇచ్చాడు, మా అత్తగారు ఇచ్చిందిలేని కొద్ది ప్రేమగా చూస్తారు. ఈ 4 ఏళ్ళు
సో ప్రభుత్వానికి అంటే చంద్రబాబు గారు ఒక పెద్ద దిక్కులాగానే, ఒక రకంగా పెద్ద కొడుకులాగా.
పెద్ద దిక్కులకి ఉపయోగపడినట్టే. చంద్రబాబు గారు వీళ్ళకి ఉపయోగపడినట్టు, ఈ పెన్షనర్లకి బాగా ఉపయోగపడినట్టు.
సో కానీ సార్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2000 3000 చేస్తానని అప్పట్లో హామీ ఇచ్చాడు. కానీ 250 250 పెంచుకుంటూ వచ్చాడు. దానికి తోడు ఇంకా కొన్ని పథకాలు పెట్టడం కానీ ఆటో వాళ్ళకి కానీ వాళ్ళకి వీళ్ళకి, అది కరెక్ట్ అంటారా? లేకపోతే ఈ వయసులో వాళ్ళు పని చేసుకోలేరు కదా పెద్దవాళ్ళకి, వీళ్ళకి కూడా కరెక్టా?
పని చేసుకునే వాళ్ళకి ఈ పెన్షన్ ఒకసారి 1000 రూపాయలు పెంచడం మంచి కరెక్ట్ అండి.
ఇప్పుడు.
పోనీ దానికి తగ్గట్టుగా ఆ మద్యపాన నిషేధం అన్నాడు, అది జరగలేదు. తీసుకెళ్ళి ఆ మందుకు పోసేవాళ్ళు, పోనీ మందైనా మంచిది ఉండేదా సార్?
మందు వల్ల కూడా చాలా మంది 99% రోగాలతో ఉన్నారు. అంతా అవయవాలు కూడా తినేసినాయి అని అంటున్నారు. ఈ హాస్పిటల్కి వెళ్తే అంతా ఊరికే గుల్ల గుల్లే మనుషులు ఏదో ఆకారంగా ఉంటున్నారు కానీ వాళ్ళ శక్తి అనేది లేదు.
చాలా దెబ్బతిన్నారు.
ఆ మందు విషవాయువులాగా తినేస్తుంది జనాన్ని. బాగా దెబ్బతిన్నారు.
సో మద్యం ఇప్పుడున్న అంటే గతంలో ఉన్న బ్రాండ్లు,
ఇప్పుడు మద్యం కూడా ఇప్పుడు ఈ మద్యం కూడా మార్చాలండి. ఆ బ్రాండ్ మంచిది కాదు. ఏదో తాగేవాళ్ళు ఉంటారు, ఉన్నా కానీ ఆ బ్రాండ్లు అనేవి మార్చాలి.
అవును. సో వాటి మీద కూడా సమీక్షలు చేస్తున్నారు, కొత్త బ్రాండ్లు రాబోతున్నాయి అంటున్నారు. అంటే
కాస్త ఏదన్నా మంచిది మనిషికి దెబ్బ ఇది లేకోకుండా కాస్త అలవాటు కాబట్టి తప్పన తాగేవాళ్ళు అది తాగందే ఉండలేనటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు.
అది అలవాటు కాబట్టి, తప్పదు కాబట్టి.
అలాంటి వాళ్ళకి ఏదో కాస్త మంచి బ్రాండ్ ఇస్తే మంచిది.
సో ఈ 2 నెలల నుంచి చూస్తున్నారు సార్ మీరు పరిపాలన చూస్తున్నారు. ఈ 2 నెలలుగా జరుగుతున్న పరిపాలనలో కొద్దిగా మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. అంటే అమరావతి రాజధాని అని చెప్పడం కానివ్వండి, పోలవరం దానికి సంబంధించి సమీక్షలు కానివ్వండి, కేంద్రం నుంచి 15,000 కోట్ల రూపాయలు మనకు తీసుకురావడం కానివ్వండి, కొద్ది మార్పు అయితే కనపడుతుందా?
అభివృద్ధి కార్యక్రమాలు బాగానే ఉన్నాయండి. ఇప్పటి వరకు చెప్పినవి బాగానే ఇచ్చారు. ఈ పెన్షనర్ అయ్యే అనేది బాగానే ఉన్నాయి.
ముందు ముందు కూడా బాగుంటుంది అనుకుంటున్నారా?
ఇక ముందు ముందు కూడా బాగుంటుందని అనుకుంటున్నాం. ఈ లేడీస్కి ఫ్రీగా ఛార్జీలు కానీ, బస్సులు కానీ, గ్యాస్ బండ్లు కానీ, మరి ఎంప్లాయీస్ని అది కూడా బాగా చూస్తామని హామీలు ఇచ్చారు.
రైట్ రైట్, ఓకే అండి, అవును,
అవన్నీ ఒక్కొక్కటి మనదేదో అది కరువులో ఉంది కాబట్టి, రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తారనే నమ్మకం ఉంది జనాల్లో అందరికీ.
రైట్ రైట్. బాబాయ్, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో 3000 నుంచి 4000 చేస్తా అన్నాడు. ఒక్కసారిగా ఆయన చేసి గతంలో కూడా 7000 రూపాయలు అన్నదమాట ప్రకారం ఇచ్చారు.
చేశాడు.
ఇప్పుడు వచ్చినాయా పెన్షన్లు? వచ్చినాయా?
వచ్చేసినాయి.
ఎంత ఇచ్చారు?
4000 ఇచ్చాడు.
4000. ఎలా ఉపయోగపడుతుంది బాబాయ్ 4000 అది ఇప్పుడు ఈ ఖర్చులు?
ఏదో ఉండమట్టి మరి ఎంత అంతకన్నా మా బాగానే ఇస్తున్నాడు. అంతకన్నా వరకు 3000 2500గా ఇప్పుడు బాగా ఇచ్చినట్టేగా.
అవును అవును. 250 250 పెంచుకుంటే ఆయన వచ్చి
ఆయనే పెంచాడు అన్నీ, చంద్రబాబు నాయుడే పెంచాడు. తర్వాత 1000 రూపాయలు 2 1500 చేశాడు. వీడు 3000 ఇస్తాను మా 2500 ఇచ్చాడుగా.
అవును,
ఆఖరికి ఏదో ఇచ్చా ఒక నెల ఉండంగా.
5 ఏళ్ళు అయ్యాక, 5 ఏళ్ళు అయ్యేపాటికి 3000 చేశాడు జగన్ గారు.
అది అంతే.
మరి ఆయన చెప్పినట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆటో వాళ్ళకనో లేకపోతే కుట్టుకూలి వాళ్ళకనో లేకపోతే మంగళ అది కరెక్టా? పెద్దవాళ్ళు ఈ వయసు దాకా వచ్చేపాటికి ఇక పని చేసుకోలేరు, వాళ్ళకి ఖర్చులు ఉంటాయి, బళ్ళలని లేకపోతే హాస్పిటల్ ఖర్చులు, అది కరెక్ట్ అంటావా? పెద్దవాళ్ళకి ఇవ్వడం కరెక్టా లేకపోతే పంచుకుంటా పోవడం కరెక్టా?
పెద్దవాళ్ళకి ఇవ్వాలి, అటు మంగళ వాళ్ళకి ఇస్తున్నాడు, షాపుల వాళ్ళందరికీ ఇస్తున్నాడు.
అంటే ఖర్చు ఇప్పుడు ఇదంతా కూడా అప్పే కదా, ఈ అప్పు ఎలా మరి ఆ అప్పు ఎలా తీర్చాలి?
అదే ఆదాయం మీద దీని మీద మనమే పొంది అతడు ఎంతకని చేసి ఆయన చేసి ఆయన డబ్బు పెట్టుకుంటాడా ఏమండి?
మరి అదే నేను అంటుంది. ఈ గతంలో ఈ చెత్త పన్నుని ఆ పన్నుని ఈ ఎప్పుడైనా చూసావా? చెత్త పన్ను ఎప్పుడైనా కట్టావా?
ఎప్పుడు గట్ల
సో ఎలా ఉందంటావు ఈ ఇద్దరి మధ్య వ్యత్యాసం? జగన్ గారి ప్రభుత్వానికి ఈ 2 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి వ్యత్యాసం ఎలా ఉందంటావు?
బాగుంది. జగన్ ఏం చేశాడు? ఇస్తాను చేసి చేస్తామే తిడతామే కానీ అయ్ ఏ రోడ్డు బాగుంది నువ్వు ఏ రోడ్లో వచ్చా?
ఆ రోడ్లు కానీ లేకపోతే కాలువలు కానీ.
ఇప్పుడు ఏ రోడ్లో వచ్చా నువ్వు?
మేము ఇటు మెయిన్ రోడ్ మీద నుంచి వచ్చాము, ఇప్పుడు వెళ్తాం, లోపలికి వెళ్తాం.
ఇది వెళ్ళి ఆ రోడ్డు వెళ్ళి చూడు ఎట్లా ఉండయో.
అవన్నీ కాదు, అసలు రోడ్లు వేసామా లేదా కాదు, నేను బటన్ నొక్కాను డబ్బులు ఇచ్చాను అన్నాడు మరి ఆయన.
ఏమీ ఇలా మాటలు చెప్తే అంతే.
దౌర్జన్యం
అందుకనే జనాలు 11 సీట్లకు అందుకే పక్కన పెట్టారంటావా?
అంతే గ్యారెంటీగా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందంటే ఒక్క మాటలో చెప్పు.
బాగుంది.
బాగుందా?